మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 776. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి నడుము దగ్గర సారీ మొత్తం పక్కకి వెళ్ళిపోయి నడుము మొత్తం స్పష్టంగా కనిపిస్తుంటే విక్రమ్ ఒక్కసారిగా షాక్ లేచి కూర్చుంటాడు. అమ్మో, ఈ రాక్షసి ఈ రోజు నాకు టార్చర్ చూపించడానికి రెడీ అయిపోయినట్టుంది. ఇప్పుడు కానీ నేను కానీ కొంచెం కంట్రోల్ తప్పి ఏదైనా చేశాననుకో, రేపటి నుండి కనీసం నన్ను రూమ్లోకి కూడా రానివ్వకుండా డోర్ లాక్ చేసుకున్నా చేసేసుకుంటుంది. అంత కోపంగా ఉంది నా పైన. అస్సలు కొంచెం కూడా కంట్రోల్ తప్పకు విక్రమ్ అని విక్రమ్ మనసులోనే అనుకుంటూ తన చేతిని తన కళ్ళపైన వేసుకుని మరొక చేతితో వైష్ణవి చీర చెంగు వైష్ణవి నడుము పైన వెయ్యాలని తన చేతిని నెమ్మదిగా ముందుకు పోనిచ్చి చీర చెంగుని లాగుతుంటే అది వైష్ణవి గట్టిగా పట్టుకోవడం వలన కొంచెం కూడా కదలదు. ఇదేంటి ఈ చీర చెంగు రాకుండా అలాగే ఉందేంటి అని విక్రమ్ తన ఫేస్ పైన ఉన్న చేతిని తీసి చూడగానే అది వైష్ణవి చేతికి చుట్టుకుని ఉండడం చూసి, వామ్మో, ఈ రాక్షసి నిద్రలో ఏం చేస్తుందో కూడా తెలియడం లేదు, ఎవరైనా చీరని ఇలా చేతికి చుట్టుకుంటారా అని అంటూ కొంచెం బెండయ్యి వైష్ణవి చేతికున్న చీరని లాగుతూ ఉండగా విక్రమ్ స్లిప్ అయ్యి అలాగే ముందుకి పడిపోతాడు. అనుకోని పరిణామానికి వైష్ణవి కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి బొమ్మలాగా ఉండిపోతుంది. ఎందుకంటే విక్రమ్ పెదవులనేవి డైరెక్ట్గా తన నావెల్ని టచ్ అవుతూ ఉండటం వల్ల విక్రమ్కి కూడా అసలు ఏం జరిగిందో కొన్ని క్షణాల వరకు అర్థం కాదు. తర్వాత తన పెదవులనేవి వైష్ణవి నడుముపై ఉండడం చూడగానే విక్రమ్ గట్టిగా అలాగే కళ్ళు మూసుకుంటాడు. నీకు కొంచెమైనా బుద్ధుందా వైషు? ఏదో ఈ విక్కీని ఏడిపిద్దామనుకుంటే ఇప్పుడు అది నాకే రివర్స్ అయ్యేలాగా ఉంది కదా. ఇదేంటి ఈ విక్కీ పడిపోయి అస్సలు లెగడం లేదు. నేను ఈ విక్కీతో ఆడుకోవడం కాదు, ఇప్పుడు ఈ విక్కీనే నాతో ఆడుకునేటట్టు ఉన్నాడుగా అని వైష్ణవి మనసులోనే భయంగా అనుకుంటూ ఉండగా విక్రమ్ నెమ్మదిగా పైకి లేచి వైష్ణవి వైపు చూస్తాడు. కానీ వైష్ణవి పడుకున్నట్టే అనిపిస్తుంటే ఇంకా విక్రమ్ కిందకి వంగి అలాగే వైష్ణవి నావెల్ పైన చిన్నగా ముద్దు పెట్టుకోగానే వైష్ణవి శరీరం మొత్తం కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది. విక్రమ్ మాత్రం నెమ్మదిగా తన రెండు చేతులను వైష్ణవి నడుముకి రెండు వైపులా వేసి వైష్ణవి స్టమక్ పైన చిన్నగా కిస్ చేస్తూ ఉంటే విక్రమ్ స్పర్శకి వైష్ణవి శరీరం చిన్నగా వణుకుతూ ఉంటుంది. మనసులోనే వైష్ణవి భారంగా విక్కీ ప్లీజ్ అని అనుకుంటూ తన టెన్షన్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ తన ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ కనిపించకుండా ట్రై చేస్తూ ఉంటుంది. విక్రమ్ మాత్రం టోటల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వడం వలన అలాగే వైష్ణవి నడుము మొత్తం చిన్నగా కిస్ చేస్తూ నెమ్మదిగా వైష్ణవి పైకి చేరుతాడు. వైష్ణవికి నోట్ల నుండి మాట కూడా రాకపోయేసరికి అలాగే భారంగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. కానీ విక్రమ్ అవన్నీ గమనించే పరిస్థితుల్లో లేడు. తను పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వడం వలన అలాగే వైష్ణవి మెడ దగ్గర నుండి మీదుగా చిన్న చిన్నగా కిస్ చేస్తూ తర్వాత వైష్ణవి ఫేస్ మొత్తం చిన్నగా ముద్దులు పెడుతూ ఒక్కసారిగా వైష్ణవి పెదవులని అందుకుని తన చేతులతో వైష్ణవి రెండు చేతులను లాక్ చేసి కిస్ చేస్తూ ఉంటే వైష్ణవికి ఊపిరి భారమవుతూ ఉంటుంది. విక్రమ్ ఇంకా ఎక్కడ ముందుకు వెళ్తాడేమోనని భయంతో వైష్ణవి గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటే అనవసరంగా ఈ విక్కీని కదిపినట్టున్నాను, ఇప్పుడు ఈ విక్కీ ఏం చేయబోతున్నాడో ఏంటో అని వైష్ణవి మనసులోనే భయంగా అనుకుంటూ ఉండగా విక్రమ్ పెట్టే ముద్దుకి వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ మాయలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. విక్రమ్ చాలా స్మూత్గా వైష్ణవిని కిస్ చేస్తూ కొంచెం సమయానికి స్మూత్గా మొదలైన కిస్ని గాఢంగా మార్చి అలాగే వైష్ణవి షోల్డర్ దగ్గర తన పెదవులని ఉంచి నెమ్మదిగా శారీ పిన్ తీసి వైష్ణవి చీరని పక్కకి తప్పించి నెమ్మదిగా ముద్దులు పెడుతూ ఉంటే విక్రమ్ చేసే మాయకి వైష్ణవి తన రెండు చేతి పిడికిల్ని గట్టిగా బిగించి ఉండిపోతుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి హృదయంపై చిన్నగా కిస్ చేస్తూ తన చేతిని వైష్ణవి బ్లౌజ్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే విక్రమ్ ఏం చేయబోతున్నాడో వైష్ణవికి అర్థమవుతుంటే ఒక్కసారిగా విక్కీ అని అరుస్తుంది. వైష్ణవి అరుపుకి విక్రమ్ పెదవుల ప్రయాణం ఆగిపోగా వెంటనే తను ఏం చేస్తున్నాడో అర్థమవగానే విక్రమ్ నార్మల్ అయ్యి వెంటనే వైష్ణవి పైనుండి లెగుస్తాడు. వైష్ణవి పిలిచినట్టు తనకి వినిపించిందన్న ఆలోచనలో విక్రమ్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. కానీ వైష్ణవి గాఢ నిద్రలో ఉన్నట్టు విక్రమ్కి అనిపిస్తుంది. ఈ రాక్షసిని చూస్తేనే చాలు ఎక్కడలేని ఫీలింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా నయం నేను ఇలా చేస్తున్నప్పుడు ఈ రాక్షసికి మెలకువ రాలేదు, వస్తే మెడపట్టి నన్ను రూమ్లో నుండి బయటకు గెంటేసేది. చా, అలా ఎలా కంట్రోల్ తప్పాను అప్పటికి అనుకుంటూనే ఉన్నాను అని అనుకుని ఒకసారి వైష్ణవి వైపు చూడగానే మళ్ళీ తనకి ఫీలింగ్స్ కలుగుతుంటే వెంటనే వైష్ణవి పక్కన పడుకుని వైష్ణవిని తన వైపుకి తిప్పుకుని వైష్ణవి హృదయం దగ్గర తలవాల్చి కళ్ళు మూసుకుంటాడు. విక్రమ్ చేసిన పనికి వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. విక్రమ్ ఊపిరి అనేది నేరుగా తన హృదయం దగ్గర తగులుతుంటే వైష్ణవికి ఊపిరి భారమవుతుంటే ఏమీ చేయలేని పరిస్థితిలో అలాగే గట్టిగా కళ్ళు మూసుకుని ఉంటుంది. విక్రమ్ కొంచెం సమయం తర్వాత తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని నెమ్మదిగా పైకి లేచి వైష్ణవి శారీని సరిగ్గా సెట్ చేసి, రాక్షసి నా చేత ఏదేదో చేపిస్తున్నావు, ఇప్పుడు కానీ నీకు మెలకు వచ్చిందంటే ఇందుకోసమేనా నువ్వు నా రూమ్లోకి వచ్చింది అని అడిగినా అడుగుతావు. ఈవినింగ్ మాల్లో కిస్ చేసినందుకే ఇష్టం లేకుండా కిస్ చేస్తావా అని నాపైన అంత ఎత్తున లేచావు. ఇంకా మన ఇద్దరి మధ్య ఇలా జరిగింది అని తెలిస్తే ఇంకేమైనా ఉందా, అమ్మో చంపేయవు అని విక్రమ్ మనసులోనే భయంగా అనుకుంటూ ఇంకా అలాగే వైష్ణవిని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. అప్పటికే లేట్ అవడం వలన విక్రమ్ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ పడుకున్న తర్వాత వైష్ణవి నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. వెంటనే తన శారీని సరిగ్గా సెట్ చేసుకుని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి విక్రమ్ వైపు చూసి, ఒక్క క్షణం నేను పిలిచాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చేసేవాడివో, నాకు దూరంగా ఉండడం నీకు ఎంత కష్టంగా ఉందో అర్థమవుతుంది విక్కీ, కానీ కొన్ని రోజులు వెయిట్ చెయ్యి, తర్వాత నేనే మన ఇంటికి వచ్చేస్తాను. ఇప్పుడు వెంటనే మన ఇంటికి వస్తే నీకు డౌట్ వస్తుంది, అందుకే ఒక 1 వీక్ తర్వాత తప్పకుండా నేను మన ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు ఆ రామ్మూర్తి పని చెప్తాను. ఈ 1 వీక్ ఎలాగో ప్రెజెంటేషన్ కూడా కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాను. తర్వాత నుండి నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ రామ్మూర్తి పైనే ఉంటుంది. అలాగే నీకు నాకు మధ్య ఈ సరదా అల్లరి భలేగా ఉంది. నేను నిన్ను ఇలా ఏడిపిస్తుంటే చాలా అంటే చాలా బాగుంది బావా. రేపటి నుండి ఇంకా ఈ అల్లరి మరదల్ని చూస్తావు కదా అని వైష్ణవి తనలో తనే నవ్వుకుంటూ అలాగే విక్రమ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ఉదయం 4 అవుతుండగా విరాస్ మొబైల్లో అలారం అనేది మోగుతుంటే విరాస్ భారంగా కళ్ళు ఓపెన్ చేసి తన చేతితో పక్కనే టేబుల్ పైన ఉన్న మొబైల్ అనేది ఆఫ్ చేసి టేబుల్ పైన పెట్టి చుట్టూ చూస్తాడు. ఇంకా ఎవరూ లెగలేదని విరాస్కి అనిపిస్తుంటే ఇంతలో తన చూపు వసుపై పడుతుంది. నిద్రలో చిన్న కుక్కపిల్లలాగా తనపై పడుకుని ఉన్న వసుని చూడగానే విరాస్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. గుడ్ మార్నింగ్ my dear రాక్షసి, నీకేంటి చక్కగా నైట్ అంతా బాగానే పడుకున్నావు కదా అని మనసులో అనుకుంటూ వసు అని చిన్నగా వసు చెంపపై తడుతూ ఉంటాడు విరాస్. అయినా వసు నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి ఇది మరీ బాగుంది, నేను బెడ్ కంటే ఇంకా అంత స్మూత్గా ఉన్నానా, అసలు మెలకువ కూడా రావడం లేదు ఈ రాక్షసికి అని అనుకుంటూ నిన్ను ఎలా నిద్రలేపాలో నాకు బాగా తెలుసు అని విరాస్ తన చేతిని వసు నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ప్రెస్ చేయగానే అయినా కూడా వసుకి మెలకు రాదు. బాబోయ్ రాక్షసి, నిన్నెవరైనా నిద్రలో ఏమైనా చేసినా కూడా నీకు మెలకువ రాదా, ఇలా ఉంటే చాలా కష్టం అని అనుకుంటూ వసు నడుముని చిన్నగా గిచ్చగానే వసు తన చేతిని తన నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి విజ్జు మస్కిటోస్ కుడుతున్నాయి అని నిద్రలో మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటుంది. వసు అన్నదానికి విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు.
What, mosquitoes కుడుతున్నాయా? సరిపోయింది, ఇక్కడ నేను గిచ్చితే అమ్మాయి గారికి మస్కిటోస్ బ్లాంకెట్లోకి వెళ్ళి మరీ కుడుతున్నట్టున్నాయి అని చిన్నగా నవ్వుకుంటూ, వసు మస్కిటోస్ కాదు నేనే నిన్ను గిచ్చింది అని విరాజ్ నెమ్మదిగా అంటుంటే, కొంచెం సేపు పడుకొని విజు, ఎందుకు వెంటనే నన్ను లేపుతున్నావు అని వసు నిద్రమత్తుతో అంటుంటే, ఏంటి నిన్ను నేను వెంటనే లేపానా? అసలు ఎప్పుడు పడుకున్నావో తెలుసా? నైట్ 12కి పడుకున్నావు, ఇప్పుడు టైం 4 దాటుతుంది అని విరాజ్ అంటుంటే, అబ్బా టైం 4 కదా అవుతుంది, ఏదో మార్నింగు 8 అయినట్టు చెప్తున్నావు, ఇంకొంచెం సేపు పడుకొని విజ్జు అని వసు ఇంకా విరాస్కి పైకి జరిగి పడుకుంటుంటే, సరిపోయింది, ఈ రాక్షసికి బెడ్ పై కంటే నాపైనే పడుకోవడానికి కంఫర్ట్గా ఉన్నట్టుంది. ఇదే నీకు నాకు పెళ్ళైన తర్వాత ఇలా చేస్తుంటే అప్పుడు చెప్పేవాడిని, అప్పుడింత ప్రశాంతంగా నాపై ఎలా పడుకునేదానివో నేను చూసేవాడిని అని విరాజ్ అనుకుంటూ మళ్ళీ తన చేతిని వసు నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ప్రెస్ చేయగానే వసు నిద్రమత్తుతో కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు విజ్జు, ఎందుకు ఎర్లీ మార్నింగ్ నన్ను చిరాకు చేస్తున్నావు, ఇలా చేసావనుకో నేను మా ఫ్లాట్కి అని వసు అంటుండగానే నెక్స్ట్ మాట తన నోట్లో నుండి రాకుండానే విరాజ్ పెదవులు వసు పెదవులపై ఉండగా వసు షాక్గా కళ్ళు తెరిచి చూస్తుంది. విరాజ్ మాత్రం తన చేతిని వసు తల వెనుకగా పోనిచ్చి వసుని కిస్ చేస్తూ ఉంటే వసుకి ఊపిరి భారం అవుతూ ఉండగా నెమ్మదిగా విరాస్ని కొడుతూ ఉంటుంది. ఎప్పటికో విరాజ్ వసుని వదిలి, రాత్రి నుండి నేను నా ఫీలింగ్స్ని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో నీకు తెలుసా? మళ్ళీ ఉదయమే లేచి ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడితే ఎవరైనా కంట్రోల్లో ఉంటారా అని విరాజ్ అల్లరిగా అంటుంటే, అందుకని ఉదయమే ఇలా కిస్ చేస్తావా నన్ను అని వసు చిరుకోపంగా తన పెదవులని తుడుచుకుంటూ అడుగుతుంది. కిస్తోనే ఆగాను, సంతోషించు, ఇప్పటికైనా లెగుస్తావా లేకపోతే అని విరాజ్ అంటుంటే, వద్దు మహానుభావ, ఇంత డైరెక్ట్గా తమరు ఏం జరుగుతుందో చెప్పినప్పుడు లేవకుండా ఎందుకుంటాను అని వసు నెమ్మదిగా విరాజ్ పైనుండి లెగుస్తుంటే విరాస్కి మాత్రం వసు తన పైనుండి లేవడానికి తిప్పలు పడుతుంటే చిన్నగా నవ్వుకుంటూ ఒక్కసారిగా వసు నడుముని పట్టుకుని తనని లేపి నుంచోపెట్టగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 2 pairs lovely romantic సీన్ని చూస్తూ ఎంజాయ్ చేయండి.